శ్రీ గోమాత్రే నమః. ఉపపాండవుల పుట్టుకకు కారణం హరిశ్చంద్రుని సత్యసంధతను పరీక్షించేందుకు మహర్షి విశ్వామిత్రుణ్ణి దేవతలు నియమించారు. విశ్వామిత్రుడు హరిశ్చంద్రుని కుటుంబాన్ని నానా కష్టాలు పెట్టిన కథ అందరికీ తెలిసిందే. సకల సంపదలను తీసుకోవడమే కాకుండా రాజ్యం నుంచి కూడా వెళ్ళగొట్టాడు. భార్యా బిడ్డలను దూరం చేశాడు. చివరికి కాటి కాపరిగా చేశాడు. విశ్వామిత్రుని కర్కుదనాన్ని చూచి ముల్లోకాల్లోని దేవ మానవులు ముక్కున వేలు వేసుకొని చూస్తూ ఉండిపోయారు. కానీ దేవలోకం నుంచి ఇదంతా గమనిస్తున్న విశ్వవసుల్లో ఐదుగురు మాత్రం మహర్షి లాంటి విశ్వామిత్రుడికి ఇలాంటి ప్రవర్తన తగదంటూ విమర్శించారు. దాంతో అహం దెబ్బతిన్న విశ్వామిత్రుడు వారిని నరులుగా జన్మించమని శపించాడు. ఆ ఐ ఆ ఐదుగురు విశ్వవసులు విశ్వామిత్రుణ్ణి మన్నించమని వేడుకున్నారు. రాజర్షి మన్నించి మరుసటి జన్మలో ఎలాంటి భవబంధనాల్లోనూ చిక్కుకోకుండా మరణిస్తారని కాస్త ఊరట కలిగించారు. అలా నరులుగా ద్రౌపదికి పాండవుల వలన జన్మించిన వారే విశ్వవసులు. వారే ఉపపాండవులు. వారి పేర్లు ప్రతివింధ్యుడు, సుతసోముడు, శ్రుతకర్ముడు, శతానికుడు మరియు శ్రుతసేనుడు.